న కార్తీక సమో మాసః న దైవం శాంతరం హరే గంగాయానాధికం తోయం ఆమలకాదౌషధం న హి. న కార్తీక సమో మాసః. karthika masam సమానమైనటువంటి మాసం లేదు. శంకరునికి కూడా కష్టం వచ్చినప్పుడు రక్షించగలిగిన సమర్థత ఉన్న మహావిష్ణువుతో సమానుడైన దైవం లేడు. ఎందరు మునిగినా అమోఘమైన పవిత్రతని ఇచ్చేటటువంటి గంగమ్మకు మించిన ప్రవాహము లేదు. ఉసిరికకు మించిన ఓషధీ శక్తి ఉన్న ఫలము లేదు అని శ్లోకార్థం. నా కార్తీక సమో మాస. కాబట్టి ఈ కార్తీకంలో శంకరునికి సంబంధించిన సర్వ విశేషాలని క్రమంగా తెలుసుకోవాలి అనేది ఈ మాస లక్ష్యం. శంకరుని రూపాన్ని ఒక్కసారి ముందుగా మనం పరిశీలించి చూస్తే శిరస్సు నుంచి పాదాల వరకు ఆ పైన రాగి జుట్టు కనిపిస్తుంది. రక్తకేశో వ్యోమకేశ, ఎర్రని రాగి జుట్టు. ఆ రాగి జుట్టుతో పాటు ఆయన తలని పైనున్నటువంటి శిరోజాలని వ్యోమకేశ, ఆకాశమే తన తల జుట్టుగా కలిగినవాడు అని చెప్తుంది ఈ మాట. రక్తకేశో వ్యోమకేశ. ఏమిటి ఎర్రని జుట్టు ఉండడం ఏమిటి? ఆ జుట్టు ఆకాశంతో సమానమని చెప్పడం ఏమిటి? జుట్టు ఆకాశం ఉండడం ఏమిటి? ఏమిటి దాంట్లో ఉండే రహస్యం? గమనించుకోగలగాలి. ప్రతి వ్యక్తికి శిరోజాలు ఉంటాయి. ఓ వ్రేళ్ళైతే పదిని లెక్క వేస్తాం, అలాగే ఓ చేతులనంటే రెండని లెక్క వేస్తాం, ఓ పాదాలు రెండు అని లెక్కిస్తాం. అలాగే చెవులు, కళ్ళు, ముక్కురంధ్రాలు అన్నిటికీ ఒక లెక్క ఉంది. కానీ శరీరంలో లెక్కించలేనటువంటి ఒకే ఒక భాగం శిరోజాలు. శిరోజాల సంఖ్యని కావాలని లెక్కించదలిచినప్పటికీ కూడా అమేయం, ఇంత అని లెక్కించడానికి వీలు కాదు. ఒకటి. రెండు, అదృశ్యాని. శిరోజాలు అంటే తల వెంట్రుకల్ని ఒకసారి ఒకటి అలా తీసి అలా నేల మీద విడిస్తే ఆ తీస్తుండగానే కనిపించి కనిపించకుండా ఉంటుంది. నేల మీద పడ్డ తర్వాత తిరిగి వెతకాలి అంటే అసాధ్యమైన పనిగా అనిపిస్తుంది, అంతటి సూక్ష్మంగా ఉంటుంది.
వ్యోమకేశ, ఆకాశమే తన కేశాలుగా కలిగినవాడు శంకరుడు అని ఈ నామం చెప్తోంది. ఆకాశం ఈ తలజుట్టుగా ఉంటుంది అంటే అర్థం, తలజుట్టుని ఎలా అయితే లెక్కించలేమో, తల నుండి వీడినటువంటి జుట్టు నేల మీద అలా పడినప్పటికీ తిరిగి మళ్ళీ దాన్ని స్పష్టంగా గుర్తించలేమో, అలా అనంతమైనటువంటి ఆకాశాన్ని గుర్తించలేము. ఆకాశంలో ఉన్న రహస్యాలని అసలు తెలుసుకోలేము. ఒకవేళ ఏదైనా ఒక రహస్యాన్ని తలలో ఉన్నటువంటి వెంట్రుకని ఒకదాన్ని అలా నేల మీద పడవేస్తే, పడవేసే సందర్భంలో ఇది మనం ఒక కేశాన్ని పడవేస్తున్నామని తెలిసినా మళ్ళీ నేల మీద పడితే ఎలా గుర్తించడం అసాధ్యమవుతుందో, ప్రయత్నం మీద మాత్రమే సాధ్యమవుతుందో, అలా ఆకాశంలో ఉన్నటువంటి రహస్యాన్ని ఒకటి అతి కష్టం మీద గమనించినా మళ్ళీ ఆ గమనించినటువంటి రహస్యాన్ని గుర్తు చేసుకోవాలంటే అది అసాధ్యమైన పనిగా ఉంటుంది అని తెలుగులో సామెత కూడా ఉంది. వాడి గురించి నాకు ఇన్ని రహస్యాలు తెలుసు అని తల జుట్టుని పట్టుకుంటారు. అంటే ఏమిటి? తెలిసినటువంటి రహస్యాలు అతి సూక్ష్మంగా ఉన్నాయని, లెక్కకు ఇంత అని అనిపించడానికి వీల్లేకంగా అసంఖ్యాకంగా ఉన్నాయని చెప్పడం దీనిలోని భావం అన్నమాట. ఆకాశం అనేది మొత్తం అన్నిటికీ కూడా ఆధారభూతమైనటువంటిది. ఓ ఇంద్రజాలాన్ని చేసేటటువంటి ఐంద్రజాలికుడు పెద్ద గిన్నెను ఒకదాన్ని తెస్తాడు. దానిలో మరో గిన్నెని, దానిలో మరో గిన్నెని, దానిలో మరో గిన్నెని, అలా పట్టేటటువంటి గిన్నెలన్నిటినీ తెచ్చి ఇంద్రజాల ప్రదర్శన చేయడానికి ముందు ఆ గిన్నెలన్నిటినీ వరుసగా నేల మీద పరుస్తాడు. కాసేపు వినోదం కోసమని మొత్తం గిన్నెలన్నిటినీ పరిచి చేయవలసిన విదో వినోదాన్ని చేసి చూపించి ఆనందపరిచి మళ్ళీ అయిపోయిన తర్వాత ఈ చిన్న గిన్నెని దానికంటే పెద్ద గిన్నెలో, ఈ చిన్న గిన్నె దానికంటే పెద్ద గిన్నెని అంతకంటే పెద్ద గిన్నెలో, చిన్న గిన్నెని అంతకంటే పెద్దదాన్ని అంతకంటే పెద్దదాన్ని మరొక పెద్ద గిన్నెలో, ఇలా గిన్నెలలో గిన్నె చొప్పున ఏర్పాటు చేస్తూ అన్నిటికంటే పెద్దదైనటువంటి గిన్నెలో వీటన్నిటినీ పెట్టి సంచిలో పెట్టి మళ్ళీ ఇంద్రజాల ప్రదర్శన ముగించుకున్నానని తెలియజెప్తూ వెళ్ళిపోతాడు. దీన్ని ప్రపంచానికి అన్వయించాలి. ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాప అభ్యః పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యోన్నం అన్నాత్ ప్రజా.
ఆకాశం నుంచి వాయువు పుట్టింది, వాయువు నుండి అగ్ని పుట్టింది, అగ్ని నుంచి నీరు పుట్టింది, నీటి నుంచి పృథివీ నేల పుట్టింది, పృథివీ నుంచి భోజనాన్ని చేయడానికి వీలైనటువంటి ఔషధి శక్తి కలిగిన అన్ని ధాన్యాలు, పండ్లు, కాయలు, కూరలు అన్నీ పుట్టాయి. వాటి వల్ల ఆహార సారాన్ని స్వీకరించడం వల్ల ఈ ప్రజాహ లోకంలో ప్రాణులందరూ పుట్టారండి. ఇందాక అనుకున్నటువంటి పెద్ద గిన్నెలో చిన్న గిన్నె, చిన్న గిన్నెలో మరో గిన్నె, మరో గిన్నె, మరో గిన్నె, అలా చిట్ట చివరిదైనటువంటి చిన్న గిన్నె వరకు గిన్నెల్లో గిన్నె, గిన్నెలో గిన్నె, గిన్నెలో గిన్నె ఎలా అయితే పెట్టుకుంటూ వచ్చామో అలా ఇక్కడ కూడా ఈ క్రింది నుంచి వెళ్ళినట్టయితే ప్రాణులన్నీ పుట్టడానికి కారణం ఓషధులు. ఓషధులు అంటే వీళ్ళు తినడానికి కావలసిన ఆహార ధాన్యాన్ని ఇచ్చేటటువంటి మొక్కలు, సస్యాలు. ఈ సస్యాలన్నీ దేని నుంచి వచ్చాయి అని ఆలోచిస్తే పృథివ్య ఓషధయ, నేల దానికి ఆధారం. ఈ నేల దేని నుంచి వచ్చింది? అభ్య పృథివీ, నీటి నుంచి వచ్చింది. ఈ నీరు ఎక్కడి నుంచి వచ్చింది? అగ్నేరాపహ, అగ్ని నుంచి నీరు వచ్చింది. ఈ నీరు ఎక్కడి నుంచి వచ్చింది అని ఆలోచిస్తే వాయోరగ్ని, వాయువు నుంచి అగ్ని వచ్చినట్టుగా కనిపిస్తోంది. అగ్నేరాపహ. ఆ వాయువు ఎక్కడి నుంచి వచ్చింది? ఆకాశాద్వాయు. ఇందాకనుకున్నటువంటి ఉదాహరణల్లో ఏ గిన్నెలో ఏ గిన్నె చొప్పున పెట్టుకుంటూ పెద్ద గిన్నెలో అన్నీ అలా పెట్టి వెళ్ళిపోయాడో అలా ఇక్కడ కూడా పరమేశ్వరుడు ఆకాశం నుండి వరుసగా వీటన్నిటినీ దేనికి దానికిగా పరిచి ఆకాశం వేరైనట్టుగా, ఆకాశం నుంచి వచ్చే వాయువు వేరైనట్టుగా, వాయువు నుంచి వచ్చిన అగ్ని వేరైనట్టుగా, అగ్ని నుంచి వచ్చిన నీరు వేరైనట్టుగా, నీటి నుంచి వచ్చిన పృథివీ నేల వేరైనట్టుగా, నేల నుంచి వచ్చేటటువంటి ధాన్యం సస్యం కోసుకుంటే వేరుగా వచ్చేటట్టుగా, ఈ సస్యాల ద్వారా వచ్చేటటువంటి జనులందరూ వేరుగా ఉన్నట్టుగా, అందరూ వేరుగా ఉన్నట్టుగా చూపిస్తాడు. ప్రళయకాలం వచ్చాక దాన్నే ప్రళయం అంటారు. ప్రళయకాలం వచ్చాక మొత్తం అన్నీ ఒకదానిలో ఒకటి చొప్పున అలా మూసేసి వినోదం అయిపోయిన తర్వాత ఐంద్రజాలికుడు ఎలా వెళ్ళిపోతాడో అలా ఈ యుగానికి సంబంధించిన ఆటని ముగించేశానని చెప్పి వెంటనే ఒక సంచిలో పెట్టుకుని ఆ ఇంద్రజాలికు ప్రదర్శన చేసిన వాడు ఐంద్రజాలికుడు వెళ్ళిపోయినట్టుగా ఈయన కూడా మొత్తం ప్రదర్శన ముగిసిందని తెలియచెప్తూ యుగ అంతకాలాన్ని ప్రకటిస్తాడు.
అందుకని గమనించుకోవలసిన అంశం ఏమిటి? అన్నీ వేరుగా కనిపిస్తున్నప్పటికీ అన్నీ వేరు కాదు, అన్నీ ఒకదాని నుంచే వచ్చినవి. అదే ఆకాశం. అంతటి ఆకాశాన్ని వ్యోమకేశ, ఆ ఆకాశం తన తల జుట్టుగా కలిగినవాడు అంటే అన్నిటికీ ఆధారభూతుడు ఎవరు అంటే శంకరుడు అని చెప్తాం. బాగా ఆలోచించాలి, శంకరుడే సర్వ ఆధారం. అంచేతనే ప్రజాహ, చక్కగా పుట్టినటువంటి ప్రాణులన్నీ కూడా ప్రార్థించవలసింది, నాకు మరణం లేకుండా చెయ్యవయ్యా అని. ఎవరిని అంటే అందరికీ మూలమైనటువంటి ఏ ఆకాశాన్ని తన శిరోజాలుగా ధరించినటువంటి శంకరుడున్నాడో ఆయన్ని ప్రార్థించాలి. అందుకే అపమృత్యు జపమని చేయిస్తారు ఎవరైనా కానీ. మరణ ఆసన్న స్థితిలో కానుంటే ఇక కాసేపట్లో మరణిస్తాడు లేదా రెండు మూడు రోజుల్లో మరణిస్తాడు అని అన్నప్పుడు అపమృత్యు జపాన్ని చేయిస్తారు. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. స్పష్టంగా ఈ అపమృత్యు మంత్రమైనటువంటి త్ర్యంబక మంత్రాన్ని పఠిస్తూ ఆ శక్తి, ఆ అమోఘమైనటువంటి తపస్సు అతని యందు ప్రవేశింపలా చేసే ప్రవేశించేలా చేసి, ఆ ప్రవేశించిన కారణంగా శాంకరమైన శక్తి అంటే శంకరుని అనుగ్రహం వానిలో ప్రవేశింపచేసేలా చేసి ఆ ప్రాణికి ప్రజా సుఖంగా ఉండేటటువంటి శక్తిని అలా అందచేస్తారు. అంచేతనే అతను ఎక్కువ కాలం జీవించగలుగుతాడు. చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. శంకరునికి యథార్థమైనటువంటి సేవకునిగా ఉండేవాడు యముడు. అంచేతనే ఏ శంకరుడు ధర్మానికి అనుగుణంగా వీడు మహాపండితుడు, వీడు పామరుడు అనే భేదం లేకుండా, అబ్బో ఇతడు ధనికుడు, ఇతడు పేద అనే భేదం ఏమాత్రము పరిగణించకుండా, ఇతడు లావణ్యవంతుడు, ఇతడు కురూపి అనే ఊహ ఏమాత్రము లేకుండా, ఎవరినైనా సరే సరైనటువంటి కాలం సమీపించిన మరుక్షణంలో వెంటనే యమునికి ఆజ్ఞ చేస్తాడు. ఆ యముడు ధర్మదండాన్ని దహించు ధరించి ఉంటాడు. లోకంలో మనందరికీ ఓ నమ్మకం, యముని దగ్గర పాశం ఉంటుంది అని. పాశం యముడి దగ్గర ఉండదు. మనం యమపాశము అని అనగానే అదే అని అనుకుంటూ ఉంటాం. పాశం మిగిలినటువంటి దేవతల దగ్గర కూడా ఉంటుంది. అమ్మవారి దగ్గర కూడా పాశం శూలంచ ఖడ్గం, అమ్మవారి దగ్గర కూడా పాల పాశం ఉంటుంది. కానీ పాశం యముడి దగ్గర కాదు ఉండేది. యముని దగ్గర ధర్మ దండ ఉంటుంది. ఆయన దగ్గర దండ ఉంటుంది. ఆ దండాన్ని ధర్మానికే వినియోగిస్తాడు కాబట్టి ధర్మదండము అంటారు. అటువంటి ధర్మ దండాన్ని స్వయంగా తీసుకుని యముడు బయలుదేరతాడు.
ఎందుకని శంకరుడు ధర్మమూర్తి కాబట్టి శంకరుని సేవకుడైనటువంటి యముడు కూడా దండాన్ని ధరించి ధర్మదండం పేరిట వెళ్ళి నువ్వు నీ కాలం అయిపోయిందని పైనుంచి ఆజ్ఞ చేయబడ్డ వ్యక్తిగా గుర్తింపబడ్డావు కాబట్టి ఇదిగో ఈ దండంతో నీ కాలం అయిందనేటటువంటి విధానాన్ని తెలియచేస్తూ ఇది ధర్మదండం కాబట్టి నీ కాలం అయిపోయిన కారణంగా ధర్మంగా నేను తీసుకుపోతున్నాను అంటాడు. అంచేతనే కాలధర్మం చెందాడు అంటారు. కాలధర్మము అంటే అదే అర్థం. కాలహ అంటే మృత్యువు, కాలధర్మము అంటే సరైనటువంటి కాలానికి సరైనటువంటి ధర్మదండాన్ని తెచ్చి ధర్మబద్ధ విధానం ప్రకారం యముడు తీసుకుపోవడం ఏదైతే ఉందో అదే కాలధర్మాన్ని చెందడమని. అలా కాలధర్మ విధి ఎవరికైనా లేదు అన్నటువంటి సందర్భంలో శంకరుడే స్వయంగా వీడిని పట్టుకుపోవద్దని కూడా సూచిస్తాడు. చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. యముడు ధర్మదండాన్ని పుచ్చుకుని నన్ను పట్టుకుపోకుండా ఉండాలి అంటే నేను చంద్రశేఖరుణ్ణి ఆశ్రయిస్తాను అని ఆదిశంకరాచార్యుల వారు రాశారు. అంటే యమునికి కూడా పై అధికారి శంకరుడు అని అర్థమవుతుంది కదా. ఓహో, మాకు ఇప్పుడు ఒక కొత్త విషయం తెలిసింది. ఖచ్చితంగా మరణ ఆసన్న స్థితిలో ఉన్నటువంటి వాడు శివుణ్ణి గురించి కానీ జపాన్ని చేసినట్టయితే నిశ్చయంగా చావు లేకుండా ఉంటాడన్నమాట అని అర్థం చేసుకుంటే అది కూడా పొరపాటే. అపమృత్యువు అనేటటువంటి మాటకి సరైనటువంటి అర్థాన్ని తెలుసుకోగలగాలి. మృత్యువు అంటే నిశ్చయంగా చావు అని అర్థం, అందులో అనుమానం ఏమాత్రమూ లేదు. అపమృత్యువు అంటే చావుతో సమానమైనటువంటి బాధ అని అర్థం. ఓ ప్రమాదం వల్ల కానీ, ఓ దాడి వల్ల కానీ, ఓ గాయాలు పరచడం వల్ల కానీ, లేదా మరణానికి సరిపోయినటువంటి బాధ ఎంతుంటుందో అంత బాధని పడడం కానీ దాన్ని అపమృత్యువు అంటారు. అటువంటి అపమృత్యు దోషాన్ని తొలగించగలిగినటువంటి అవకాశం శంకరుడికి ఉంది. ఆ శంకరునికి ఉన్నటువంటి అపమృత్యు దోషాన్ని తొలగించగలిగిన అవకాశం ఎంతది అంటే ఎదిరాయుస్తతిష్టతి, ఆయుష్యం కానీ ఉన్నట్లయితేనే ఉంటుంది తప్ప ఆయుష్యం లేనటువంటి దశలో ఈ అపమృత్యు జపం ఏమాత్రము పనిచేయదు. ఎందుకేనండి మాకు పురాణాలంటే ఇష్టం ఉండవు. ఓ పక్క అపమృత్యు జపం చేసినట్టయితే బతుకుతాడని చెప్తున్నారు, మళ్ళీ ఆయుష్యం ఉంటేనే బతుకుతాడని చెప్తున్నారు. ఏమిటి రెండు మాటలకి పొంతన లేని మాటలు. పురాణాలన్నీ ఇలాగే ఉంటాయి, గోడ మీద పిల్లివాటంగా అటు ఇటు చెప్తూ అని అనుకుంటారు. ఇక్కడే అర్థం చేసుకోవాల్సిన మాట, చక్కగా పెట్టెగోడ మీద కార్తీక దీపాన్ని మనం పెట్టాం. అప్పటి వరకు గాలి లేదు, కానీ అకస్మాత్తుగా గాలి వీచడం మొదలెట్టింది. ఏమంటాం? ఒరే గాలి వేస్తుంది, కొద్ది జాగ్రత్తగా పక్కకి పెట్టు, ఏదైనా చాటున పెట్టు అంటాం. ఆ చాటున పెట్టేటటువంటి సందర్భంలో గాలి గట్టిగా వీస్తే ఆ దీపం కొండెక్కవచ్చు. గాలి వస్తున్నటువంటి సందర్భంలో చేయి అడ్డు పెట్టడం అనేది ఏదుందో అది దీపం కొండెక్కకుండా ఉండేందుకు చేసే ప్రయత్నం. ఆ ప్రయత్నమే చేయలేదనుకోండి, ఖచ్చితంగా కొండెక్కి తీరుతుంది. ఆ ప్రయత్నాన్ని చేయడం ఎలాంటిదో దీపం కొండెక్కకుండా ఉండేందుకు చేసేటటువంటి ఆ ప్రయత్నం మనం చేస్తున్న విధంగానే ఇక్కడ కూడా అపమృత్యువుకి సంబంధించిన దోషంతో ఉండి మృత్యుముఖం ద్వారా దాకా పెడుతున్నటువంటి వ్యక్తికి ఈ అపమృత్యు జపాన్ని చేయించడం అనేది కూడా ఆరిపోబోయేటటువంటి దీపానికి ఇలా చేతిని అడ్డుపెట్టినట్లు మాత్రమే అవుతుంది తప్ప ఈ అపమృత్యు జపం ద్వారా వాడు ఖచ్చితంగా జీవిస్తాడనేటటువంటిది నిశ్చయంగా చెప్పలేము. కారణం, ఆయుష్యాన్ని పోసేది మనం కాదు కాబట్టి. గాలి నుండి వచ్చేటటువంటి ఆ వేగాని కారణంగా ఈ దీపం కొండెక్కకుండా చేసే అవకాశం మన దగ్గరుంది కాబట్టి చేతులు పెట్టినట్లుగా అపమృత్యు మంత్రం వ్యక్తికి ఆ విధమైన అవకాశాన్ని ఇస్తుంది. అలా అని చెప్పి ఎలాగా అపమృత్యు జపం పనిచేయదు కదా అని మానేస్తామా? గాలి తప్పగా వీస్తుంది వీస్తుంది కాబట్టి ఎప్పుడైనా కొండెక్కేదే అని విధిచేస్తామా? విడవం కదా. అదేవిధంగా ఇక్కడ కూడాను చంద్రశేఖరుడైనటువంటి శంకరుణ్ణి ఆశ్రయిస్తే మరికొంతకాలం బతకగలిగిన అవకాశమే మనకి ఉండి ఉంటే ఆ ఉండి ఉన్నటువంటి దానికి సహాయపడగలిగిన శక్తివంతుడెవరు అంటే ఈ శంకరుడు. బాగా ఆలోచించగలగాలి. ఈ దీపాన్ని పెట్టినట్లుగానే ప్రజాహ స్పష్టంగా పుట్టినటువంటి వ్యక్తులందరికీ ఆయన మూలభూతం. ఈ ప్రజలు ఎక్కడి నుంచి వచ్చారు? ఓషధీభ్యోన్నం అన్నాత్ ప్రజాహ. ఓషధుల నుంచి వచ్చినటువంటి అన్నం ఏదైతే ఉందో ఆ అన్నం ద్వారా ఈ ప్రజలు పుట్టారు అని కదా మనం అనుకుంటున్నాం. ఈ అన్నాన్ని ఇచ్చేవాడెవరు? ఆయనే. అన్నాన్ని ఆయన ఇవ్వడం ఏమిటండి? భూమిలో గింజల్ని పాతితే అవే మొక్కలుగా వస్తున్నాయి అని అక్కడే ఉంది. అన్ని చోట్ల విత్తనాలు వేస్తే అవి మొలకెత్తుతున్నాయా? ఎందుకు మొలకెత్తడల్లా? పోనీ ఏ విత్తనం ఉందో ఆ విత్తనాలను జాగ్రత్తగా చక్కగా వేయించి అలా దాంట్లో కానీ వేసినట్టయితే భూమిలో మొలకెత్తుతాయా? మొలకెత్తావు. ఎందుకని?
ఏ బీజంలో మొలకెత్తగలిగినటువంటి శక్తి ఉందో అలాంటివి మొలకెత్తింప చేయగలిగిన శక్తి ఉన్న భూమిలో వేస్తే మాత్రమే అవి మొలకలుగా అవుతున్నాయి తప్ప ఊరికే బీజాలని ఆ భూమిలో వేస్తే అవి మొలకెత్తవు. ఇసుకలో తీసుకువెళ్ళి వరి ధాన్యానికి సంబంధించిన వడ్లని అలా పోస్తే ఎన్ని నీళ్లు పోసినా ఎంత వేడిమిని కలిగించినా మొలకెత్తవు. ఎందుకని? మొలకెత్తింప చేయగలిగిన శక్తి ఆ ఇసుకలో లేదు కాబట్టి. అలాగే మంచి నల్లరేగడి నేలలో బాగా వేయించినటువంటి వడ్లని కానీ వేసినట్టయితే, నీళ్ళని చల్లినట్టయితే, నీళ్ళని పోసినట్టయితే మొలకెత్తుతాయా? మొలకెత్తవు. ఎందుకని? వీటిలో మొలకెత్తింప చేయగలిగిన శక్తి ఉన్న ఏ విధానం ఉందో దాన్ని నాశనం చేశావు కాబట్టి. ఆ కారణంగా శంకరుడు అన్నాన్ని ఇస్తున్నాడు అంటే మనకి తెలియకుండా మనకి కావలసినటువంటి ఆహారాన్ని స్వయంగా తాను సృష్టించి మనకు అందిస్తున్నాడు. అందుకోసం అన్నం వస్తుంది. అంతే తప్ప ఊరికే మనం గింజల్ని వేసేస్తున్నంత మాత్రం చేత అకస్మాత్తుగా ఏ విధంగానూ పంట రాదు. దీన్ని మరోలా అర్థం చేసుకోవాలి అంటే ఆయన తల మీద ఆకాశ గంగ ఉంటుంది అని మనకి తెలుసు. ఆ గంగ భూమికి వస్తే ఆ ఆకాశం నుంచి వచ్చిన గంగ కారణంగా పృథివీ తడిస్తే, తడిసినటువంటి నేల కారణంగా దానిలో నుంచి బీజం పైకొస్తే, వచ్చినటువంటిది ఏ వృషభము మొదలైనటువంటి జంతువుల ద్వారా ఏ విధంగానూ నష్టపోకుండా అయితే అప్పుడు మనకి అన్నం లభిస్తుంది. కాబట్టి ఇన్ని అవరోధాలని, ఇన్ని అభ్యంతరాలని, ఇన్ని కష్టాలని, ఇన్ని ఇబ్బందులని, ఇన్ని విఘ్నాలని తొలగించి మనకి అన్నాన్ని కలిగించేవాడు పరమేశ్వరుడు మాత్రమే. అందుకే భోజనాన్ని చేసేటటువంటి సందర్భంలో పరమేశ్వరుడా, ఈరోజు ఈ ఆహారాన్ని ఆరోగ్యవంతునిగా ఉండి స్వీకరించగలిగిన శక్తిని నేను కలుగున్నాను ఈ క్షణంలో. నేను సంపాదించుకోవడమే కాకుండా సంపాదించిన ద్రవ్యాన్ని నా భార్య పుత్రులకి అలాగే అతిథులకి కూడా పెట్టగలిగిన ఆనందకరమైన స్థితిలో నేనున్నాను. ఇంతేకాదు, సర్వపదార్థాలని స్వీకరించగలిగిన శక్తిమత్ ఆరోగ్య స్థితిలో నేనున్నాను. వేళ ఇదంతా నీ కారణంగానే నేను చేయగలుగుతున్నాను. ఎందుకని? ప్రథమో దైవ్యోభిషక్, నువ్వు మొదటి వైద్యుడివి కాబట్టి వైద్య విధానానికి సంబంధించిన మహాభిషక్కువైన నువ్వు నా శరీర ఆరోగ్య స్థితిని అన్నాన్ని తినేందుకు వీలుగా చేశావు కాబట్టి నేను తినగలుగుతున్నాను. ఎంతమంది అన్నాన్ని తినరానటువంటి ఆరో అనారోగ్యంతో ఉన్నవాళ్ళు లేరు.
ఎంతమంది అన్నాన్ని తిని జీర్ణాన్ని సరిగా చేసుకోలేనిటువంటి స్థితిలో లేరు. ఎంతమంది తాము సంపాదించుకున్నటువంటి దాన్ని భార్యాపుత్రులకి ఇయ్యలేనిటువంటి స్థితిలో కనిపించడం లేదు. ఎంతమంది భార్యాపుత్రులకి కూడా ఇయ్యలేనిటువంటి స్థితిలో పాపం కనిపించడం లేదు, ఇవ్వకుండా ఉండేటటువంటి విధానంలో. ఇవన్నీ ఆలోచించుకు చూస్తే ఈ ఆరోగ్యాలకి, ఈ అదృష్టాలకి, ఈ సంపూర్ణానికి కేవలం హేతుభూతుడిగా కనిపిస్తాడు పరమేశ్వరుడు. కాబట్టి ప్రజ కలిగారు అంటే శంకరుడు ఆధారం. ప్రజలకి కావలసిన అన్నం అదిగో శంకరుడే ఆధారం. ఈ అన్నం ఏ పృథివీ నుంచి వస్తుందో ఆ పృథివీ నుంచి అన్నాన్ని పుట్టించడానికి శంకరుడే కారణం. అంతటి మహానుభావుడైనటువంటి శంకరుడా, నేను బాగా ఆలోచించి చెప్తున్నానయ్యా, పృథివీ వరకు వచ్చాను. అభ్య పృథివీ, ఈ పృథివీ ఏ అభ్య నీటి నుంచి వచ్చిందో ఆ నీటికి కూడా నువ్వేనయ్యా ఆధారభూతుడివి. ఆ నీళ్లు ఏ విధంగా ఈ నేలని కన్నాయో ఆ విశేషాన్ని కూడా అనుకుందాము అని ఈ మంత్రం మనకి తెలియచేస్తోంది ఉపనిషత్తు ద్వారా. ఆ విశేషాన్ని రేపటి రోజున చూద్దాం. స్వస్తి.